మడతపెట్టి దళసరిగా చేసుకొని ఆమె కట్టుకుందట కళ్ళకి గంతలు. దళసరిగా చేసుకొని అన్నారంటే అందులో సందులోంచి చూస్తుందని కాదు, చూసి చూడనట్టు యాక్ట్ చేస్తుందని కాదు, మడత పెట్టుకొని మడతలు పెట్టి తన భర్త ఏ ప్రపంచానైతే చూడలేదో ఆ ప్రపంచాన్ని చూడకూడదని, అతనికి ఎప్పుడూ కొరత రాకూడదు. ఏదో ఎప్పుడైనా ఎక్కడికైనా వెళితే నాయన నాథా చూసావా ఉద్యానం ఎంత బాగుంది, సూర్యోదయం ఎంత బాగుంది అనాల్సి వస్తే ఆయన మనసు చివుకుమంటుందో అని ఆయన చూడండి నేను చూడకూడదని ఈ విధంగా చేసుకుంటాడు పరమ పతివ్రతా శిరోమణి. ఇక పాండురాజు మిగిలాడు. పాండురాజుకి శ్రూయతే యాదవీకన్యా స్వరూపా కులస్యచ, యదువంశానికి చెందినటువంటి కన్యామణి ఉంది, కుంతిభోజుడు యొక్క కుమార్తె. అంటే యదువంశంలో జన్మించిందట, వసుదేవుడి సోదరిగా జన్మించింది. కానీ కుంతిభోజుడు అనేటువంటి రాజుగారికి ఈయన ఈ వసుదేవుడి తండ్రి ఒక వాగ్దానం చేశాట, మన ఇద్దరిలో ఎవరికి సంతానం ముందు కలిగితే వాళ్ళు ఇంకోళ్ళకి సంతానంగా భావన చేయాలని, నాకు మొట్టమొదట కలిగిన సంతానాన్ని నీకు ఇస్తాను, నీకు సంతానం లేరు కదా అన్నట్ట. అట్లా కుంతిభోజుడికి అమ్మాయి పుట్టింది, ఆయనకి అమ్మాయి పుడితే కుంతిభోజుడిని పెంచుకోమని ఇచ్చారట. ఈమె యథార్థంగా ఇక్కడ యాదవ వంశంలో పుట్టినప్పటికి కూడా, అందుకనే krishna డికి మేనత్త అయిన కారణం కుదురు ఇదన్నమాట. ఇక్కడి నుంచి అక్కడికి పెంపకానికి వెళ్ళింది. శ్రూయతే యాదవీ కన్య, యదువంశంలో జన్మించినటువంటి ఆ కన్యామణి సుబలుడు యొక్క కుమార్తెగా పుట్టి అక్కడ కుంతిభోజుడికి పెంపకానికి వెళ్ళింది కనుక ఆమె చాలా మహాధర్మాత్మురాలని. కులీనా రూపవత్యస్య కన్యా పుత్ర సర్వశ, చాలా అందమైనది, రూపవతి, గుణవంతురాలు, క్షత్రియ శ్రేష్ఠురాలు అని చెప్పి ఆమెకి వివాహం చేయించారట. ఈ విధంగా కుంతీదేవిని పాండురాజుకిచ్చి వివాహం చేశారు. ఆ తర్వాత మాద్రిని స్వయంవరంలో తెచ్చి భీష్ముడు ఇచ్చాడు. ఇద్దరు భార్యలుంటే మంచిది. ఇక్కడ ధృతరాష్ట్రుడికేమో గాంధారితో పాటు ఒక వైశ్య కన్యతో వివాహం జరిగిందని, గాంధారరాజు కుమార్తె సుబలుడు కూతురు గాంధారిని ఇచ్చి ఆయనకు వివాహం చేశారు. తర్వాత ఆ కథంతా చెప్పుకుంటూ వస్తున్నారు. ఇక్కడ పాండవ జననం అనేటువంటిది మనం కథ అయినప్పటికీ దీనికి బేస్గా ఉండేటువంటిది కర్ణజననం కూడా చెప్పుకోవాలి. కర్ణుడు పుట్టుక కూడా చెప్పుకుంటే కానీ పాండవ జననానికి సమర్థత దొరకను గనక కర్ణజననానికి వైశంపాయన ఉవాచ శూరసేనో నమో యదుశ్రేష్ఠ వసుదేవ పితాభవత్ తస్య కన్యా వృధా నామ రూపేణ అప్రతిమ. శూరసేనుడు యొక్క యాదవ వంశంలో పుట్టినటువంటి శూరసేన మహారాజు యొక్క కుమారుడు వసుదేవుడు. వసుదేవుడితో పాటు ఒక కుమార్తె కూడా కలిగిందిట. మొట్టమొదట కుమార్తె, తర్వాత కలిగితే కూతురు కలిగితే ఆమెకి పృథా అని పేరు పెట్టుకున్నారు. పృథా తనుజులు అంటారు పాండవులను, అందుకనే ఆమెకు పృథా అని పేరుంది. కుంతిభోజుడికి పెంపకం వెళ్ళడం వల్ల కుంతి అయింది ఆమె, పృథా అనేటువంటి ఆమె.
అయితే ఆమె మహాధర్మాత్మురాలట, చిన్నప్పటి నుంచి కూడా చాలా వినయం కలిగిందిట. అయితే పూర్వకాలంలో కుటుంబాల్లో ఎట్లా ఉండేదంటే ఎవరైనా ఇంటికి వస్తే పరిచర్యలు సేవ చేయాల్సినటువంటి ఆ బాధ్యతని కూతుర్లకు చెప్పేవాళ్ళట. దాన ధర్మాలు చేసేటప్పుడు కొడుకును పిలుచుకొచ్చేవాళ్ళట. ఎందుకంటే భవిష్యత్తులో ఈ సంపదంతా ఈ గోత్రవృద్ధి కోసం అఖండమైన దానం చేస్తే కానీ ఆ వంశ విస్తారం కాదు కనుక కొడుకులతో దానం చేయించేవాళ్ళట, కూతుళ్ళతో సేవ చేయించేవాళ్ళు. ఎందుకు కూతుళ్ళతో సేవ చేయించాలంటే వీళ్ళు రేపు అత్తగారింటికి వెళ్ళినప్పుడు అత్తమామలకు సేవ చేయాలి కనుక చిన్నప్పుడే పెద్దవాళ్ళకి సేవ చేసేటువంటి అవకాశం వస్తుంది కనుక ఆ కుంతిభోజుడు తన కుమార్తె అయినటువంటి కుంతీదేవితో ఇంటికి వచ్చినటువంటి అతిథులందరికీ కూడా చక్కగా సేవలు చేయించేవాట. దేవతలు అతిథులు ఎవరొచ్చినా ఇట్లా ఉంటూ ఉండగా తస్యైవ ప్రదదో మంత్ర, ఇక్కడ ఉండగా ఒకానొక సందర్భంలో దుర్వాస మహర్షి వచ్చారట. శివాంశ సంభూతుడైనటువంటి ఆయన దుర్వాస మహర్షి వచ్చి ఆ ఇంట్లోకి వచ్చారట. పరమ ఉగ్రస్వరూపుడు అయినప్పటికీ కూడా ఈ అమ్మాయి కుంతీదేవి చేసేటువంటి సేవని చూసుకొని చాలా ఆనందపడిపోయాట. పడిపోయి ధర్మనిశ్చయంతో ఆమె చేస్తున్నటువంటి సేవను తెలుసుకొని తస్యైవ ప్రదదో మంత్రం, అమ్మా నీకు ఒక వరం ఇస్తానేమన్నా వరం కోరుకోమంటే నాకు వరమే వద్దండి, ఇంత దీర్ఘకాలం పాటు మీకు సేవ చేసిన భాగ్యమే భాగ్యము, నాకు ఇంతకంటే వరాలు అక్కర్లేదు అందిట పాపం. కానీ ఆయన అన్నట్ట, నువ్వు ఇంత సేవ చేస్తే వరం ఇవ్వకపోతే వస్తే నేను రుణగ్రస్తుడిని అవుతాను, నువ్వు వద్దు అనుకున్నా సరే నీకు వరం ఇస్తాను అని ఇక్కడ ఒక మాట చెప్పారండి. తస్యైవ ప్రదదో మంత్రం ఆపద్ధర్మాన్ అవేక్షయ, భవిష్యత్తులో ఆపద్ధర్మంగా ఈమెకి ఈ వరం వల్ల కొంత సంతానం కావాల్సిన అవకాశం ఉంది కనుక ఇది భవిష్యత్తు ఆపద్ధర్మార్థం, ఒట్టిగా దారినపోయే వ్యక్తి ఇవ్వలేదు. భవిష్యత్ దర్శనం చేసినటువంటి శంకర భగవానుడి యొక్క సాక్షాత్తు శివుడి యొక్క అంశావతారమైనటువంటి ఆ దుర్వాస మహాముని వద్దన్నా సరే తస్యైవ ప్రదదో మంత్రం ఎందుకు ఇచ్చాడు? ఆపద్ధర్మాన్యవేక్షత, భవిష్యత్తులో ఆపద్ధర్మంగా ఈమెకి ఈ వరము యొక్క ఉపయోగం ఉంటుంది కనుక ఆభిచారికమైనటువంటి మంత్రాన్ని ఉపదేశించి వెళ్ళాట. ఆ మంత్రం ఇస్తూ ఒక మాట చెప్పాట, యం యం దేవం యం యం దేవం త్వమేతేవ మంత్రేణ, ఈ మంత్రం చేత ఉచ్చరించి నువ్వు ఏ దేవతని పిలిస్తే ఆ దేవత వచ్చి చేతులు కట్టుకొని నీ ఎదురుగా నిలబడతాడమ్మా. తస్య తస్య ప్రసాదేన పుత్రస్తవ భవిష్యతి, ఏ దేవత నువ్వు పిలిస్తే ఆ దేవత స్వయంగా వచ్చి నిన్ను అనుగ్రహించి వెళతాడు అని. తథాస్తేసా విప్రేణ కుంతి కౌతూహల విహ్వల. వ్యాస భగవానుడు ఏది దాచిపెట్టలేదండి, మనకే అనుమానాలు వస్తున్నాయి కానీ వ్యాస భగవానుడు చాలా క్రిస్టల్ క్లియర్గా ఉన్నాడు, ఆయనకు అనుమానాలే లేవు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఆ విప్రేంద్రుడు అంటే శంకరుల యొక్క అంశ సంభూతుడైనటువంటి దుర్వాస మహర్షి ఆ మంత్రం ఇవ్వగానే మంత్రం ఇచ్చి వెళ్ళిపోయాట. ఏం ఊరుకోవచ్చు కదా, బాల్య చాపల్యం అనేది ఉంది ఆమె. కుంతి కౌతూహలాన్విత, కౌతూహలం చేత ఏదో మంత్రాలకు చింతకాయలు రాలుతాయా, దీని సంగతి ఏమిటో చూద్దామని చెప్పి ఒకసారి టెస్టింగ్ టూల్ పెట్టింది, మెల్లిగా టెస్ట్ చేసింది. ఏమంది, బయటకు వచ్చేసిందట, ఇంటి బయటికి బాల్కనీలోకి వచ్చింది, మేడ మీద అంతఃపురంలోకి వచ్చింది. స దదర్శమా చూసింది, అటు ఇటు చూసింది, ఎవరూ కనపడలా. ఎదురుగా పెద్దగా లోకసాక్షి కనపడ్డాడు సూర్యభగవానుడు. ఓహో ఈయనేదో బాగున్నాడు, పిలవకుండా వచ్చిన పేరెంటంలాగా ఉన్నాడు అని పైకి ఒక్కసారి చూసిందిట.
ఒక్కసారి అట్లా చూసి మంత్రం చదివిందట. సా దదర్శతమాయాంతం భాస్కరం లోకభావన విస్మితాచ అనవద్యాంగి దృష్ట్వాతం. లోకభావనుడైనటువంటి సూర్యభగవానుని చూసిందిట. అంతే, చూసింది, పెద్దగా ఏం చేయాల, ఆ మంత్రం మనసులో అనుకుంటోంది, మర్చిపోకుండా ఉంటామని. ఆ మంత్రాన్ని ఎవరైనా ఏదన్నా మనకి ఫోన్ నెంబర్ ఇచ్చినా లేకపోతే ఏదన్నా ఇచ్చినా సరుకులు తెమ్మని నాలుగులు ఇచ్చినా మనసులో అనుకుంటూ ఉంటాంగా. అట్లా బాల్య చాపలం చేత ఆమె అనుకుంటూ బయటకు వచ్చి సూర్యభగవానుని చూసిందిట. కుతూహలంతో చూసిందని చెప్పాడు ఇక్కడ, అది గుర్తుపెట్టుకోండి. బాల్య చాపల్యంతో కుతూహలంతో. వాల్మీకి కానీ వ్యాస భగవానుడు కానీ అబద్ధాలు రాయరండి. అక్కడ మనం రామాయణంలో మనం గమనిస్తే అహల్యాదేవి వచ్చిన ఇంద్రుడి విషయంలో దేవరాజ కుతూహలాత్ అన్నారు. వచ్చినవాడు ఇంద్రుడే అని తెలుసుకొని కుతూహలంతో రాజు కదా, చక్రవర్తి దేవలోకాధిపతి కదా అని ఒక రకమైన బాల్య చాపల్యం, ఆవిడకి చాపల్యం కలిగింది. దేవరాజ కుతూహలాత, దేవరాజు కదా ఆయన అని కుతూహలం కలిగిందని అక్కడ రాశారు వాల్మీకి. ఇక్కడ వ్యాస భగవానుడు రాస్తున్నాడు, కుంతి కౌతూహల విఫల, కౌతూహలం లోపల ఉండే ఉత్సాహంతో ఏమిటో అని చెప్పి చాపల్యంతో కుతూహల స్వభావంతో సూర్యభగవానుడిని చూసిందిట. చూసిందే తడవగా ఆయన దిగాడు. ఎందుకంటే మహాత్ముడైనటువంటి శంకర అంశసంభూతుడైనటువంటి ఆ దుర్వాసుడి యొక్క మాట తప్పు చేయకూడదు కనుక. తాం సమాసాద్య దేవస్తు బ్రూవి కిం కరవాణితే, అమ్మా నీకేం చెయ్యాలి అని అడిగాట వచ్చి. వెంటనే వచ్చి ఏం కావాలి, ఏం చెయ్యాలి? ఆహుతోపస్థితం భద్రే ఋషిమంత్రేణ చోదితం విద్ధిమాం పుత్రలాభాయ దేవ యశస్కరం. ఏం చెయ్యాలంటే నువ్వు పిలవగానే వచ్చావు, ధన్యము. ఋషి ఇచ్చినటువంటి మంత్రం పనిచేస్తుందా లేదా, దాని ప్రేరణ ఎట్లా ఉంటుందా అని చూడాలని అనుకున్నాను. నాకు ఎటువంటి కోరికలు లేవు, నన్ను మన్నించమన్నట్టు అందిట. అదేమిటి, పిలవడం వరకే నీ బాధ్యత, తర్వాత అంతా నాది డ్యూటీ, అడగడమే నువ్వు మొదలు ఏదైతే ఉద్దేశంతో నన్ను పిలిచావో, నన్ను ఇంత దూరం సూర్యమండలం నుంచి ఆదిత్యమండలం నుంచి నేను ఇంత దూరం వచ్చింది ఏమిటి, ఏదో ఒక గిట్టుబాటు ఉండాలిగా, వచ్చినందుకు వరం ఇచ్చాడని లోకంలో అనుకోవాలి. ఒట్టిగా సూర్యుడు వచ్చాడు వెళ్ళిపోయాడంటే ఏమిటి?